Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సినిమాలను రాజకీయాలను వేరు చేసి చూడటం కాస్త కష్టమే. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమాలకు రాజకీయాలకు విడదీయలేని సంబంధం ఉంది. సినీ ఇండస్ట్రీ నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయిన వారు ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినీ ఇండస్ట్రీ ప్రభావం రాజకీయాలపై మరింత ఎక్కువ చూపించింది అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఏకంగా సినీ సభల్లోనే రాజకీయాల గురించి మాట్లాడటం, ముఖ్యంగా వైసీపీ అధినేత జగన్ను విమర్శలు చేయడం పరిపాటిగా మారింది. ఇక అదే సమయంలో జగన్ను విమర్శించిన సినిమాలను వైసీపీ శ్రేణులు బాయ్కాట్ చేయడం జరుగుతూ వస్తోంది. ఇలా వైసీపీ బాయ్కాట్ చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఫ్లాపులుగా నిలుస్తున్నాయి. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమా చుట్టూ తిరుగుతున్నాయి. TDP శ్రేణులు వార్ 2 సినిమాపై పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కొంతమంది ఈ సినిమాకు మద్దతుగా నిలుస్తుంటే మరికొందరు ఎన్టీఆర్ నటించిన సినిమాను బ్యాన్ చేయాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో మంత్రి Nara Lokesh చేసిన ట్వీట్ ఇప్పుడు కొత్త వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమాతో పాటే సూపర్ స్టార్ Rajinikanth నటించిన కూలీ సినిమా కూడా విడుదలవుతోంది. కూలీ సినిమా విడుదలై సక్సెస్ కావాలని ఏపీ మంత్రి Nara Lokesh పోస్ట్ పెట్టారు. ఈ ఘటనతో కూటమి Rajinikanth నటించిన కూలీ వైపు ఉందని అర్థమైపోయింది. దీంతో ఎన్టీఆర్ కోసం వైసీపీ శ్రేణులు రంగంలోకి దిగాయి. ఎన్టీఆర్ నటించిన వార్ 2 సినిమాను చూడాలని వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో పిలుపునిచ్చాయి. అదేవిధంగా సినిమా కోసం పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించాలని వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. మొదటి నుంచి ఎన్టీఆర్కు అనుకూలంగానే వైసీపీ పార్టీ కూడా వ్యవహరిస్తున్న సంగతి మనకి తెలిసింది.